ఏ ప్రాపర్టీ కొనే ముందు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఎలా చెక్ చేసుకోవడం మంచిదంటారు?
ప్రాపర్టీ కొనుక్కునేటప్పుడు డెఫినెట్గా ఒక 7 నుండి 10 విషయాలు చెక్ చేసుకోవాలి.
ఓకే.
ముఖ్యంగా బిల్డర్ బాక్గ్రౌండ్, బిల్డర్ history.
Okay.
ప్రతి ఒక్కడికి ఒక హిస్టరీ ఉంటుంది. అది మిస్టరీ అయితే ప్రాబ్లం అవుతుంది. హిస్టరీ మిస్టరీ అన్నట్టు కొనుక్కోకూడదు.
ఓకే.
హిస్టరీ హిస్టరీగా ఉంటే పర్లేదు. అయితే ఆ హిస్టరీ పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా? హిస్టరీ అంటే ఏంటి? ఇప్పుడు ఒక మనం పెళ్లి చేసుకుంటాం, పెళ్లి చేసుకుంటాం, ఏం చెక్ చేస్తారు మీ అమ్మా నాన్నలు? ఆ బాబు తాలూకా అబ్బాయి తాలూకా బ్యాక్గ్రౌండ్ 7 తరాలు చెక్ చేస్తారు.
బ్యాక్.
వాళ్ళ తాత మామ ముత్తాత ఎలా ఉన్నారని. అంటే పిల్లవాడు మీ బ్యాక్గ్రౌండ్ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తాడు. అందులో 7 తరాల్లో సామెత ఉంది కదా, అటు 7 తరాలు ఇటు 7 తరాలు. సో అంటే 2 తరాలు బాబోతే పిల్లని ఇవ్వరు.
అవును.
వీడు ఏం చేస్తాడో, మా అమ్మని పెంచగలడా, ఏ ఇబ్బంది పెడతాడో అని ఉంటాడు.
అవును సార్.
అదేవిధంగా ప్రాపర్టీని కూడా బిల్డరు 10 సంవత్సరాలు ఒకటి ఉన్నాడు. 10 సంవత్సరాలు ఒకటి ఉన్నాడు అనేది ఇంపార్టెంట్ కాదు. 10 సంవత్సరాల్లో ఎన్ని కరెక్ట్గా ప్రాజెక్ట్స్ చేసేట్టు డెలివరీ చేసే టైంలో అది ఇంపార్టెంట్.
ఓకే.
అదేవిధంగా సేల్ అగ్రిమెంట్లో ఏమి ఇస్తున్నాడో అవన్నీ అగ్రిమెంట్ కమిట్ చేసినట్టు ఇస్తున్నాడా లేదా, అమ్యూనిటీస్ కంప్లీట్ చేయాలి. మోస్ట్ ఆఫ్ the project లాస్ట్లో అమ్యూనిటీస్ కంప్లీట్ చేయరు.
ఓకే.
అందుకే నేను real estate దాన్ని పెళ్లితో పోలుస్తాను. లాస్ట్ టైం కూడా ఒకసారి చెప్పినట్టున్నాను, అమ్మాయిని అబ్బాయితో మాట్లాడిన పెళ్లి గురించి కట్నం మాట్లాడతాం, ఇక్కడ బేస్ ప్రైస్ మాట్లాడతాం అపార్ట్మెంట్లో, ఇక్కడ సారీ మాట్లాడతాం, అక్కడ అమ్యూనిటీస్ మాట్లాడతాం,
ఓకే. ఓకే.
ఇక్కడ పార్కింగ్ మాట్లాడతాం కారు అపార్ట్మెంట్స్లో real estate, ఇక్కడ వెహికల్ మాట్లాడతాం, అంతే కదా.
ఓకే.
ఇవన్నీ అడుగుతారు. సో రెండు ఈక్వలే, ఇక్కడ అంత జాగ్రత్త అక్కడ కూడా అంతే ఎక్సర్సైజ్ చేయాలి. రెండోది ఏంటంటే బిల్డర్ రెప్యుటేషన్ తర్వాత బ్యాంక్ రెప్యుటేషన్ ఎట్లా ఉంది బిల్డర్ది, గూగుల్ రివ్యూస్ ఎట్లా ఉన్నాయి, పర్మిషన్స్ ఉన్నాయా లేదా, లింక్ డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉందా లేదా, మ్యూటేషన్ కరెక్ట్గా ఉందా లేదా, ఈసీ ఉందా లేదా, అట్లనే ఎంప్లాయీస్ ఏమనుకుంటున్నారు, గూగుల్ రివ్యూస్ ఏమనుకుంటారు, పాస్ట్ కస్టమర్స్ ఏమనుకుంటున్నారు, ప్రజెంట్ కస్టమర్స్ ఏమనుకుంటున్నారు, అంటే మీకు దాన్ని బట్టి ఇవన్నీ పోలిస్తే అట్లనే రేరా పర్మిషన్ ఉన్నాయా లేదా, ప్రాజెక్ట్కి రేరా ఉండడం వేరు, రేరా బిల్డర్కి రెండు లైసెన్స్ ఉండాలి రేరాలో, ఒకటి బిల్డర్కి, ఒకటి Every project RERA బిల్డర్ది మారుతుంది, కన్సిస్టెంట్ ఉంటుంది 5 years.
ఓకే. ఓకే. Okay. Okay.
కానీ project to project RERA number మారిపోతుంది. అక్కడ చాలామంది మోసపోతారు.
ఓకే.
టీఎల్పీ ఉందా ఎల్పీ ఉందా, ఇవన్నీ చూసుకొని మీరు కొనుక్కుంటే ఇబ్బంది ఉంటుంది. ఇవన్నీ చూసుకోండి. ప్లస్ ముఖ్యంగా అగ్రిమెంట్లో మీరు సైన్ చేసింది ఏమి ఇస్తా అన్నారు అని మీరు చెక్ చేసుకోవాలి.
Okay. Okay.
Check చేసుకోలేదు మీరు ఇబ్బంది అవుతుంది, టికెట్ లేని ప్రయాణం ఇక్కట్లు.
Okay sir.
అందుకే నేను జనరల్గా సజెస్ట్ చేసేది అంటే మీరు ప్రాపర్టీ కొనుక్కునేటప్పుడు ఒక real estate professional ఏజెంట్ని అపాయింట్ చేసుకోండి.
ఓకే. ఓకే.
1% 2% కోసం కకృతి పడకూడదు. 1% చూసుకుంటే 99% పోతుంది. ఎందుకంటే మనకంత టైం ఉండదు.
ఓకే.
మనకి టైం ఎక్కడుంది? ఆఫీసు, ఫ్యామిలీ, పిల్లలు, టూరిజము, ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ చూసుకుంటే, సో మీరు 2 కోట్లు 1 కోటి రూపాయలు పెట్టుకుంటే దానికి అందులో అవగాహన ఉండండి.
అవును.
నేనున్నాను, నాలాగే చాలామంది ఉన్నారు మార్కెట్లో. మీకు ఎవరు నమ్మితే ఒక ఈవెన్ real estate ఏజెంట్ ఎన్నుకోవడం కూడా ఛాలెంజ్. ఎవరిని పడితే అని పెట్టుకోకూడదు.
ఓకే.
ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ ఎవడు పడితే వాడు మాట్లాడేస్తున్నారు.
ఓకే. అవునవును సార్.
నాలెడ్జ్ ఉన్నోడు మాట్లాడుతున్నాడు, నాలెడ్జ్ లేనోడు మాట్లాడుతున్నాడు. సో అది ఇబ్బంది,
జనాలకు కూడా డిఫరెన్స్ తెలియట్లేదు ఎవరేంటని.
తెలియట్లేదు. సో ఖచ్చితంగా ఇప్పుడు నాకు చాలామంది ఫోన్ చేస్తారు. నేను అడుగుతాను, ఏ ఛానల్లో చూస్తారు, Telugu Popular TV లేకపోతే వేరే అదర్ టీవీస్, ఏమి నచ్చింది మాకు అంటే, సార్ మీలో లాస్ట్ ఎన్ని సంవత్సరాలు వచ్చినప్పుడు అప్పటి నుండి ఇప్పుడు లింక్ కనెక్టివిటీ ఉంటుంది.
ఓకే. ఓకే.
కొత్తగా ఈ వీడియోకి నెక్స్ట్ వీడియోకి కనెక్టివిటీ ఉంటుంది, నాలెడ్జ్ ఉండదు, అప్గ్రేడ్ చేసుకోరు.
ఓకే.
మన రేపు బిజినెస్ అనలిస్ట్ లేదా real estate అనలిస్ట్ ఎందుకంటారు, మా కంపెనీలో రియాల్టర్ ఆక్సిజన్లో ఈ డివిజన్ ఉంది సపరేట్గా, investment advice cell.
Okay.
I'm founder and CEO అని చెప్పారు మీరే. అట్లానే training cell, mentoring cell, project marketing, digital marketing, brokerage ఇవన్నీ ఉన్నాయి. ఇందులో ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ అనేది ఒక one of the top division. దాని సపరేట్ వర్టికల్ హెడ్ ఉంటాడు. మాకు ఎవ్రీ వీక్ అనాలిసిస్ చేస్తాం, ప్రతి ఏరియాలో ఏమవుతుంది, ఏం మారింది, ఏ పర్మిషన్లు ఏం చేంజ్ వచ్చింది, ప్రాజెక్ట్స్ ఎన్ని కంపెనీ, ఏ బిల్డర్ బాగా చేస్తున్నాడు, ఏ బిల్డర్ బాగా చేయట్లేదు, ఏవి లీగల్గా ఉన్నాయి, ఏవి లీగల్.
ఓకే.
నేను 10 ప్రాజెక్ట్స్ చూస్తే ఒక ప్రాజెక్ట్స్ అప్రూవ్ చేస్తాను, 10లో 9 ఫేక్ ఉంటాయి. ఫేక్ అంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఫేక్ అనలేము కానీ ఇబ్బందులు ఉంటాయి, కరెక్ట్ ఉండదు, క్లారిటీ ఉండదు.
ఓకే.
మేనేజ్ చేయడం వేరు, రిజల్ట్స్ ఇవ్వడం వేరు.
ఓకే.
మనకు ఇంటర్వ్యూలో క్యాండిడేట్స్ ఆన్సర్ క్వశ్చన్ అడుగుతాం, వాడికి ఆన్సర్ అయితే మేనేజ్ చేయడం ట్రై చేయ ఫెయిల్ అవుతాడు.
అవునా?
ఇటు అటు అలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు, అయ్యి ఉండొచ్చు, అయ్యి ఉండవు, అది కష్టం.
ఓకే.
ఫామ్గా చెప్పాలి, ఏదర్ ఏ తెలియకపోతే తెలియదని చెప్పాలి ఫామ్గా. అప్పుడు సెలెక్ట్ చేస్తారు.
ఓకే.
మీరు అబద్ధాన్ని తెలియని దాన్ని మేనేజ్ చేద్దామంటే నా గరక నా ఘాటుగా, నువ్వు సెలెక్ట్ కాక నీ మీద బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది.
ఓకే.
సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే బిల్డర్ని ఏజెంట్ని ఇద్దరిని పెట్టుకోవాలి. ఏజెంట్ ఎందుకంటే ఈ లోకల్ ఏజెంట్ పెట్టుకోవాలి, అక్కడ ఎవరికైతే అవగాహన ఉందో నాలెడ్జ్ ఉందో వాళ్ళని పెట్టుకోవాలి. ఇప్పుడు ఎక్కడో ఉప్పల్లో చేసేవాడిని తీసుకొచ్చి నువ్వు గచ్చిబౌలిలో పెడితే క్లిక్ కాదు.
ఓకే.
అక్కడ నాలెడ్జ్ వేరు, అక్కడ స్టైల్ వేరు, అక్కడ సెగ్మెంట్, అక్కడ 10 లక్షల వాళ్ళు కొనే ఉంటారు, ఇక్కడ కోటి రూపాయలు తక్కువ కొనేవాడు ఉంటాడు.
ఓకే.
సో అది కూడా చూసుకోవాలి, వాల్యూ వైజ్ బిల్డర్ క్వాలిటీ ఎట్లా ఉంది.
ఓకే. ఓకే.
సో ఇవన్నీ కూడా చూసుకుంటే మీకు బ్రోచర్లు ఏమి ఇచ్చాడు, మనకి అగ్రిమెంట్లు ఏం రాశాడు, ఫైనల్గా ఏమి ఇస్తున్నాడు, లేట్ అయితే పెనాల్టీస్ ఇస్తున్నాడా లేదా, లేట్ అయితే ఎన్నిసార్లు ఎన్ని ప్రాజెక్టులు 10 ప్రాజెక్ట్ చేస్తే ఎన్ని ప్రాజెక్టులు లేట్గా డెలివరీ చేశాడు, ఇవన్నీ చూసుకుంటే మీకు ఇబ్బంది ఉంటుంది.
ఓకే. ఓకే.
దీని మీద ఇంకా మీకు ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా they can take appointment with us and we will definitely help them to give them all the property, title clear properties.